కన్వర్ట్ చేయాలి. 2022 ప్రకారం జీతాలు చెల్లించాలి. 2022 ప్రకారం జీతాలు. గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
ఈరోజు 10 రోజుల నుంచి కూడా మరి గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి, గిరిజన గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ అధ్యాపకులు ఈరోజు ధర్నాలో పాల్గొన్నారు. 10వ రోజు కావస్తుంది. తప్పనిసరిగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వారి న్యాయపరమైన కోరికల్ని ఆమోదించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పనిసరిగా వారి తాలూకా ఆకలి బాధ తీరడానికి ఏవైతే డిమాండ్స్ వాళ్ళు పెట్టుకొని ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి గాదే శ్రీనివాసనాయుడు ఎక్స్ఎమ్మెల్సీగా మరి పిఆర్టీ సంఘపక్షాన్ని కూడా నా వంతు కృషి నేను చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటూ, వారికి ఉద్యమ అభినందనాలు తెలియజేసుకుంటూ, వారి ఉద్యమానికి నా సంఘీభావాన్ని అందజేయడానికి మరియు పిఆర్టీ సంఘ నాయకులు కూడా వచ్చారు, వారి ద్వారా కూడా సంఘీభావాన్ని వారికి అందజేయడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా వారు కోరుతుంది మరి ఈ రోజు కనీస వేతనాలు ఎన్ని పని దినాలు అయితే మనం పని చేస్తే పని తగ్గ వేతనం ఇవ్వాలని మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి. కానీ వారికి కేవలం 9,000 రూపాయలు మాత్రమే మరి అవుట్ సోర్సింగ్ విధానంలో చెల్లించబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా వారందరినీ కూడా కాంట్రాక్ట్ రెసిడెన్స్ టీచర్స్గా కన్వర్ట్ చేసి సముచితమైనటువంటి ఆ స్కేల్స్ని అందించాలని మేము కోరుతా ఉన్నాం. మరి సిఆర్టీలకు ఎలాగైతే ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలు కూడా రెగ్యులర్ చేశారు, ఇంకా కొంతమంది మిగిలి ఉన్నారు. మరి వారితో పాటు వీరిని కూడా రెగ్యులర్ చేసే విధానానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అలాగే వీరందరికీ కూడా పోస్టులు, వీరి తాలూకు పోస్టులు మెగా డిఎస్సి పేరుతో అందులో నింపడం ద్వారా మా ఉద్యోగాలు పోతాయేమో అనే భయాందోళన కూడా వీరందరూ ఉన్నారు. తప్పనిసరిగా డిఎస్సిలో గురుకులాలకు సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ విధానం పోస్టులు కానీ, ఐటీడీఏలో ఉన్నటువంటి సిఆర్టీ పోస్టులు కానీ చూపించరాదని, మరి అవి మినహాయించే నోటిఫికేషన్లో నియామకాలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని 10 సంవత్సరాలు బట్టి, 8 సంవత్సరాలు బట్టి మరి వీరందరూ కూడా ఈ ఉద్యోగాల్లో కొనసాగుతూ ఉన్నారు. మరి వీరందరినీ కూడా ఇంకో ఉద్యోగం ఇవ్వడం కోసం వీరిని రోడ్డు పాలు చేయడం, ఆ కుటుంబాలను వీధి పాలు చేయడం సరికాదు. కాబట్టి వీరందరినీ కూడా రెగ్యులర్ చేసి భవిష్యత్తులో ఓ మెకానిజాన్ని ఏర్పాటు చేసుకుని మరి వీరికి కూడా రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు ఓ 40% కోటాని ఇన్సూరెన్స్ కింద పెట్టి మరి ఈ రకంగా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా రెగ్యులర్ అయ్యే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. మరి తప్పనిసరిగా వీరి న్యాయపరమైన కోరికలు ఏవైతే ఉన్నాయో ఒకటి డిఎస్సిలో పోస్టులు పెట్టకుండా చూడడం, రెండు వీళ్ళ సిఆర్టీగా కన్వర్ట్ చేసి భవిష్యత్తులో రెగ్యులర్ చేయడం, ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో మరి అన్ని కూడా నేను ప్రభుత్వ దృష్టి తీసుకుని వెళ్ళి సాధించడానికి నేను వారికి తోడుగా, అండగా, అన్నదమ్ముడిగా ఉంటానని ఈ ద్వారా తెలియజేసుకుంటున్నాను.